ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట వందనాలు, శుభాలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి కొన్ని మాటలు మనం ధ్యానిద్దాం, జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము దేవుని హృదయ మాటలు. ఆయన తన భక్తుల చేత, ప్రవక్తల చేత మనుషుడు ఎలా ఉండాలో, ఎలా బతకాలనేది దేవుని ఉద్దేశాలు బైబిల్ గ్రంథంలో రాయించారు. యేసు ప్రభువారి లోకంలో జీవించినప్పుడు ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు యేసు ప్రభువారు చేశారు. యేసు ప్రభువారు చేసిన కార్యాలు చూస్తే అండి, ఆ కార్యాలు రాస్తే కనుక ఆకాశమును భూమి కూడా సరిపోదట. అన్ని అద్భుతాలు చేస్తారు ఆయన జీవిత కాలం అంతటిలో. మరి అన్నీ రాయలేదు, కానీ కొన్ని మాత్రము మనుషులకి అర్థమవటానికి మనం అనుసరించవలసినవి, మనం చేయదగినవి దేవుడు మనకి బైబిల్ గ్రంథంలో రాయించారు. ఈ గ్రంథంలో ఉన్నవి మనం చదువుకుని అనుసరించి నడవగలిగితే గనక మన జీవితం ధన్యమవుతుంది. మార్కు సువార్త 5వ అధ్యాయంలో మొదటి వచనం చదివితే ఇక్కడ ఒక సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు సముద్రం యువతల నుండి ఆయన దోణిలో ప్రయాణమై అవతలకి ఒక ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆయన దిగిన రాగానే సమాధులు ఒకటి కనపడ్డాయి. ఆ సమాధులలో చాలా కాలం నుండి ఒక వ్యక్తి నివాసం చేస్తా ఉన్నాడట. వాళ్ళ బంధువులు సమాధిలో ఉంటున్నాడని తీసుకొచ్చి వాడిని చేతులు కాళ్ళు బంధించి ఇంటికి తీసుకెళ్తుంటే ఆ చేతులకి కాలుకున్న బంధకాలు తెంపేసుకుని మళ్ళీ ఆ సమాధుల కాడికి వెళ్ళిపోతా ఉన్నాడు. తన నివాసం ఎక్కడనంటే సమాధుల్లోనే, ఆ చీకటి ప్రాంతంలోనే. వాడికి బట్టలు కడుతుంటే బట్టలు ఇప్పేసుకుంటున్నాడు. వాడిని తీసుకొచ్చి ఇంటికాడికి వచ్చేబెట్టుతూ ఉంటుంటే మళ్ళీ వెళ్ళిపోతున్నాడు సమాధుల కాడికి. ఎందుకు అలా చేస్తున్నాడు అని అంటే వారిలో దెయ్యం పట్టిందంట.
ఆ దెయ్యం పేరు ఏంటనంటే సేన అనే దెయ్యం. ఈ సేన అనగా అర్థం ఏంటనంటే అనేకమైనవి అని అర్థం. వాడిలో దెయ్యం పట్టటాన్ని బట్టి వాడిని ఎవరూ అదుపు చేయలేకపోయేవారు. యేసు ప్రభు వారికి సమస్తము తెలుసు గనక దెయ్యం పట్టిన వాడు దెయ్యము చేత బాధించబడుతున్నాడని వాడి దగ్గరికి యేసయ్య వచ్చాడు. ఈ దెయ్యం పట్టినవాడు ఏం చేసేవాడు అని అంటే రాళ్ళు తీసుకుని, ఇంతంత రాళ్ళు తీసుకుని వాడికి వాడే గాయపరుచుకునేవాడు, కొట్టుకునేవాడట, రక్తం వచ్చేసిలా కొట్టుకునేవాడు. ఇలాగూ ప్రభు చూచి వాడి మీద జాలిపడి వారి దగ్గరికి వచ్చి నిలబడగా యేసయ్య రావటమే వీడి గురించి వచ్చాడు. దేవునికున్న లక్షణము తత్వము ఏంటనంటే ఎవరైనా నశించిపోవటం ఆయనకి ఇష్టం ఉండదు, చెడిపోవటం ఆయనకి ఇష్టం ఉండదు, పాడైపోవటం ఆయనకి ఇష్టం ఉండదు. కాబట్టి చెడిపోతూ పాడైపోతూ నష్టపోతూ దెయ్యం చేత బంధించబడిన వారి నిమిత్తము యేసు ప్రభువారు అక్కడికి వచ్చి నిలబడిరా అని ఆడంటాడు. కేకలు వేసి యేసయ్య దగ్గరకు వచ్చాడట. మార్కు సువార్త 5వ అధ్యాయంలో మీరు చూడొచ్చు. 5వ వచనం, వాడు ఎల్లప్పుడూ రాత్రి పగలు సమాధుల్లోను కొండలలోను కేకలు వేయచ్చు, తన్ను తాను రాళ్లతో గాయపరుచుకునుచు ఉండెను. వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధించుకమని దేవుని పేరట నిన్ను ఆనబెట్టుచున్నాను దగ్గరగా కేకలు వేసాను. ప్రియులరా, వాడు యేసయ్య దగ్గరకు వచ్చి కేకలు వేస్తా ఉన్నాడు. అయ్యా నన్ను బాధించొద్దండి బాబు, నన్ను బాధించొద్దు అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, బాధించొద్దు అని చెప్పినప్పుడు యేసయ్య ఒక ఆజ్ఞాపించారు. ఏమనంటే, వాళ్ళలో ఉన్న దెయ్యములారా ఇందుట్లో నుండి వీళ్ళలో నుండి పో అని రాగానే కనుక దేవుడు దెయ్యాలను వెళ్ళగొట్టగా వాడిలో ఉన్న దెయ్యాలు వెళ్ళిపోయాయి. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, వాడు బాగుపడాలని వారి అమ్మ నాన్న బంధువులు తీసుకెళ్ళి ఇంటికాడ కూర్చోబెడుతుంటుంటే వెళ్ళిపోతున్నాడని గొలుసులతో కట్టేసి తెంపేసుకుని వెళ్ళిపోయినా, అరే నువ్వు రాళ్ళతో కొట్టుకుని నువ్వు నష్టపోతున్నావని చెప్తున్నా వాడు వినలేని వాడు యేసయ్య వాడిలో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత వాడంటండి యేసయ్య పాదాల యొద్ద కూర్చొని ఆయనకు పరిచర్య చేస్తా ఉన్నాడట. ఎప్పుడూ కూర్చోలేనివాడు, కుదురుగా లేనివాడు, సమాధుల్లో ఉన్నవాడు, కనుక ఎవరు చెప్పినా విననివాడు యేసయ్య వారిలో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత వాడు జీవితం సెట్ అయింది. ఈ సందర్భాన్ని మనము కూడా అనుభవించుకుంటే కనుక ఈ రోజుల్లో చాలామంది దెయ్యము పట్టి, దెయ్యం పట్టినోడికి వాడు దెయ్యం పట్టిందని తెలవదు, మనకు తెలుస్తుంది. ఎలాగంటే వాడి చేష్టలు బట్టి. చూడండి, వాడికి వాడే సమాధులలో ఉండి రాళ్ళతో కొట్టుకున్నట్టుగా ఈరోజు చాలామంది రాత్రి అనక పగలనక పని లేక పాటు లేక ఓ పనికెళ్ళరు, ఓ చదువుకెళ్ళరు, కాలేజీకి వెళ్ళరు, అక్కడక్కడ చీకట్లో కూర్చుంటాం. కనుక రాత్రి 1 గంట 2 వరకు ఉండటం, ఇదంతా సమయం వ్యర్థం చేసేసుకొని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రియులారా, వాడు సమాధుల్లో ఉన్నట్టుగా ఇప్పుడు చాలామంది వీధులంట రాత్రి అయ్యే వరకు, 1 గంట అయ్యే వరకు, 2 అయ్యే వరకు అలా తిరుగుతూ ఉన్నారు. అలా తిరగటానికి కారణం ఏంటి అని అంటే వారికి తెలవటంలో దయ్యం పట్టిందని. ఆ దెయ్యం పట్టిన వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. అటు తల్లిదండ్రులకు ప్రయోజనకరంగా ఉండరు, ఇటేమో బంధువులకు ప్రయోజనకరంగా ఉండరు, ఊరు వారికి ప్రయోజనకరంగా ఉండరు. ఇలా తిరుగుతున్న వారిని చూచి యేసయ్య జాలి పడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు బాగుపడాలని కోరుకుంటే, నీ జీవితం సెట్ అవ్వాలని అనుకుంటే, ఈరోజు ఇదిగో ప్రభు చెప్తున్నాడు, ఆయనకు నిన్ను నీవు సమర్పించుకుంటే, అయ్యా ఇదిగో ఆ దయ్యం పట్టినోడు ఎలాగైతే తిరుగుతున్నాడు, నా పరిస్థితి అలాగే ఉందండి, నన్ను సరిచేయవా అని అంటే కనుక ఆయన నీలో ఉన్న దెయ్యాలను వెలగొట్టి నిన్ను దేశానికి, నీ ప్రాంతానికి, నీ తల్లిదండ్రులకు, నీ కుటుంబానికి ప్రయోజనకరంగా దేవుడు నిన్ను చేస్తాడు. తర్వాత తను నివాసం ఎక్కడ అన్నట్టు సమాధుల్లో చీకట్లో కనుక తర్వాత చూస్తున్నా రాళ్ళతో కొట్టుకుంటున్నాడట, తను తాను గాయపరుచుకుంటున్నాడు. ప్రియులారా, అలా గాయపరుచుకుంటున్న వాడు విషయంలో యేసయ్య జాలిపడి వానికి విడుదల ఇచ్చాడు. ఈరోజు చాలామంది చూడండి, తమకు తామే గాయపరుచుకుంటున్నారు చాలామంది. ఎలాగండి అని అంటే, సిగరెట్ కాల్తే బొగ్గలు కుళ్ళిపోతున్నాయి, ఊపిరితిత్తులు పాడైపోతున్నాయి అని తెలిసినా తన్ను తానే ఆ తెలుసు కూడా చేస్తున్నాడు అని అంటే పరుచుకున్నట్టు కదండి. తాగుడు తాగి కనుక లివర్ పాడైపోతుందని తెలుసు కూడా తను తాగుతున్నాడంటే తను తాను గాయపరుచుకున్నట్టు కాదండి. ఈరోజు ప్రియులారా, తన్ను తానే గాయపరుచుకుంటే కారణం ఏంటంటే వారిలో ఉన్న దెయ్యపు చేష్టలు. ఈరోజు ప్రియులారా, వారి కొరకు మనం ప్రార్థించాలి. బంధువులుగా, స్నేహితులుగా, దేశ పౌరులుగా, లేకపోతే మన దేశ ప్రయోజకులుగా వారు మారాలని వారి కొరకు మనం ఏం చేయాలని అంటే ప్రార్థన చేయాలి. ప్రియులారా, వాడికున్న ఆ తాగుడు నుండి, ఆ చెడు వ్యసనాల నుండి, లేకపోతే తల్లిదండ్రులకు, బంధువులకు, భార్యకు, పిల్లలకు ప్రయోజనకరంగా లేని ఆ స్వభావము నుండి వాడు విడుదల పొంది వారిలో ఉన్న ఆ దెయ్యపు శ్రేష్టలు పోయి గనక మంచి ప్రయోజకుడిగా ఉండాలని అంటే దానికి ఒకటే పరిష్కారం ఏంటి చెప్పిన, యేసయ్యే వాడి జీవితాన్ని మార్చాలి. కాబట్టి ఈ దెయ్యం పట్టినోడిని మార్చినట్టుగా యేసయ్య మన జీవితాన్ని మార్చాలని అంటే వాడు యేసయ్య దగ్గరకు వచ్చాడు కదండి. వాడు పరిగెత్తుకుని వచ్చాడట. యేసయ్య వారి దగ్గరికి వెళ్ళాడు, దూరం నుంచి చూసి వచ్చాడు. ఈరోజు దేవుని ప్రేమ ఎంత గొప్ప తెలుసండి. మహిమ గల తన సింహాసనాన్ని విడిచిపెట్టుకొని, ఆయన స్వర్గాన్ని విడిచిపెట్టుకొని 2026 సంవత్సరాల పూర్వమే మానవుడికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, ఎక్కడో సమాధిలో ఉన్నవాడి దగ్గరికి, ఆ చీకటి కలిగిన వాడి దగ్గరికి యేసయ్య ఆ రోజుల్లో వెళ్ళినట్టుగా ఈ రోజుల్లో తాను మన కొరకు ఈ లోకానికి వచ్చిన ప్రభు, ఆయన పరిశుద్ధాత్ముడిగా ఇక్కడ సంచరిస్తూ ఆయన మన కొరకు ప్రాణం పెట్టి మనం బాగుపడాలని, మనం ప్రయోజనకరంగా ఉండాలని మన కొరకు ప్రాణం పెట్టి రక్తము కారి చనిపోయి తిరిగి లేచిన ప్రభు ఆయన అంటున్నాడు, నీకు విడుదల ఇస్తాను రా, నా యొద్దకు రా, నేను నీకు సహాయం చేస్తానని ప్రభు పిలుస్తా ఉన్నారు. కాబట్టి ఒక మాట, ఏమీ చేయక్కర్లేదు, రూపాయి ఖర్చు లేదు. ప్రియులారా ఆలోచించండి, మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారేమో, మీ తాగుడు నుండి మీరు విడుదల పొందాలని ఉంది, పొందలేకపోతున్నారేమో. లేకపోతే చెడు వ్యసనాల నుండి విడుదల అవ్వాలనుకుంటున్నారు, అవ్వలేకపోతున్నారేమో. దానికి ఒక పరిష్కారం చెప్తాను ఏంటంటే, యేసు ప్రభు నమ్ముకోండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీలో ఉన్న చెడుతనాలన్నీ పోతాయి. మేము ఒకప్పుడు అలా తిరిగినోళ్ళమే, మేము చెడు వ్యసనాలకు అలవాటు పడినోళ్ళమే. కనుక చెడు వ్యసనాలకు అలవాటు పడి తల్లిదండ్రులకు ప్రయోజనకరంగా లేనివారమే. కానీ ఊరిలో చెడ్డ పేరు, గ్రామంలో చెడ్డ పేరు, ఎందుకు మా జీవితాలు అన్నట్టుగా ఉన్న జీవితాల్ని, రాత్రనక పగలనక తిరుగుతున్న మా జీవితాల్ని ఇదిగో యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన విశ్వాసం ఉంచి మా పాపాలు ఒప్పుకున్నాడు చేత మా జీవితాలు మారిని, మేము మార్పు చెందాం. ప్రియులారా, మాకు రూపాంతరం వచ్చింది, మేము వెలిగించబడ్డాం. మాకు ఏదైతే మాకు విడుదల వచ్చిందో, ఎలాగైతే విడుదల వచ్చిందో ఆ విడుదల మీకు పరిచయం చేస్తా ఉన్నాం. కాబట్టి యేసు ప్రభునందు మీరు నమ్మిక ఉంచి, ప్రభువా నా పాపమును క్షమించండి, నన్ను రక్షించిన ఆయన, ఈ వ్యసనాన్ని నుండి దాన్ని తప్పించు ప్రభా అని అంటే యేసయ్య ఆ వ్యక్తిని బాగు చేసినట్లుగా ఈరోజు మనలను బాగు చేస్తాడు. ప్రియులారా, వాడు వెంటనే బట్టలు కట్టుకున్నాడట. చూడద్దాం, చూడండి ఈ మార్కు సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే అండి, వాడంటండి గురించి ఏమని రాయబడిందంటే, చూడండి 15వ వచనం చదువుతున్నాను. జనులు జరిగినది చూడవెళ్ళి యేసుని వద్దకు వచ్చి సేన అను దెయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థ సిద్ధుడై కూర్చుండుట చూచి. అంతకితం బట్టలు లేవు, సిరుగుపని బట్టలే, అంతకితం సరైన బట్టలు వేసుకునేవాడు కాదు. ఎప్పుడైతే వాళ్ళు దెయ్యము పోయిందో వాడు మంచి బట్టలు ధరించుకుని స్వస్థ సిద్ధుడై కూర్చుండుట చూచి అనేకులకి ఏం కలిగిందంటే భయము కలిగింది. జరిగినది చూచిన వారందరూ దెయ్యమును పట్టిన వానికి కలిగిన స్థితంతయు పందులంతయు ఊరు వారందరికీ తెలియజేయగా అన్నమాట చదువుతున్నాం. కాబట్టి యేసయ్య ఎప్పుడైతే వాళ్ళు ఉన్న దెయ్యాన్ని వెలగొట్టాడో అప్పుడు బట్టలు కట్టుకున్నాడట. ఈరోజు బట్టలు కట్టుకోకపోవటం కూడా దెయ్యం పట్టినట్టే మాట. కాబట్టి ప్రియులారా, సరైన వస్త్రాలు వేసుకోకపోవటం, సరైన మన అవయములు కనపడకుండా వేసుకోకపోవటం కూడా దెయ్యం పట్టినట్టే. ఈరోజు ఆలోచించి మనము మగవారమైన ఆడవారమైన మనకు ఇవ్వబడిన మన దేశ సంప్రదాయ ప్రకారం, లేకపోతే మనకు దొరుకుతున్న వస్త్రాలలో ఒళ్ళంతా కప్పుకునే వస్త్రాలు మనం వేసుకోవాలి. అలాగే వేసుకోకపోతే కనుక మనుషులు చూసే విధానం చూడండి, మనము ఆ చెడు వాసన కొడుతున్న చెడు ఉన్న చోటకెళ్ళి నేను మంచిగా ఉంటానంటే ఎలా కుదురుతుంది? కాబట్టి ప్రజలందరూ చెడిపోయి ఉంటున్న ప్రజల మధ్యలో మనం జాగ్రత్తగా ఉండాలి. మన అలంకరణ బాగుండాలి, మన మాట బాగుండాలి, మన తీరు బాగుండాలి. అప్పుడే మనం ప్రయోజనకరం. ఆ ఆలోచన ఎప్పుడు వస్తుంది? ఆ తత్వం మనుషుడికి ఎప్పుడు వస్తుంది అని అంటే వారిలో ఉన్న ఆ దెయ్యం పోవాలి. ఆ దెయ్యాలు చేష్టలు పోతేనే కానీ అప్పుడు దేవుడు వారికి విడుదల ఇవ్వలేడు. కాబట్టి ఈరోజు ఆలోచించండి, యేసయ్యను నమ్ముకోండి, విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షణ పొందుతారు. మేము కొన్ని మాటలు చెప్పాం. యేసయ్య గురించి సంపూర్ణంగా తెలుసుకొని ఆయన ఇచ్చే రక్షణను విడుదలను పొందుకోవాలని మనం చేస్తున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, ఎన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి. అయ్యానైనా ఎవరిలో ఎవరు ఏ దెయ్యాల చేత పీడించబడుతున్నారు ఆ దెయ్యం చేష్టలన్నిటి నుంచి విడుదల దయచేసి మీరే సహాయపడమని యేసు నామంలో ప్రార్థించి అడుగు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.